నెల్లూరు నగరం వీఆర్సీ మైదానంలో ముప్పై తొమ్మిదో డివిజన్ టీడీపీ ఇన్ఛార్జి అన్నంగి ప్రసాద్ ఆధ్వర్యంలో పొంగూరు నారాయణ క్రికెట్ టోర్న‌మెంట్ శుక్రవారం జరిగిన ఫైనల్ మ్యాచ్తో విజ‌యవంతంగా ముగిసింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర పురపాలక, పట్టణాభివృద్ధి శాఖామంత్రి డాక్ట‌ర్ పొంగూరు నారాయ‌ణ సతీమణి పొంగూరు ర‌మాదేవి విచ్చేశారు. ఫైనల్స్లో విజేతగా న‌వాజ్ పదకొండు టీం నిలవగా, రన్నర్గా ల‌గాన్ టీం విజయం సాధించింది. విజేతలకు ట్రోఫీతో పాటు విన్నర్ న‌వాజ్ పదకొండు టీంకి ఇరవై వేలు నగదు బహుమతి, రన్నర్ ల‌గాన్ టీంకి పదివేలు నగదు బహుమతిని ర‌మాదేవి అందచేసి అభినందించారు.
పొంగూరు నారాయణ క్రికెట్ టోర్న‌మెంట్ ఫైనల్స్ రోజు నేను పాల్గొనటము చాలా ఆనందంగా, చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే ప్రతి ఒక్కరిలో యువత అనే కాదు, పెద్ద అనే కాదు, చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్ద వయస్కుల వాళ్ళ వరకు ప్రతి ఒక్కరికి ఆరోగ్యం మీద ప్రతి ఒక్కరికి ఆ కాన్షియస్నెస్ వచ్చింది. ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉండాలి, హెల్త్ బాగుండాలి అని. హెల్త్ బాగుండాలి, ఆరోగ్యవంతంగా ఉండాలి అంటే దానికి క్రీడలు అనేది చాలా ముఖ్యమైన మార్గము, మంచి మార్గం అది. ప్రత్యేకించి యువతకి, యువత క్రీడల్లో వారి యొక్క సామర్థ్యాన్ని, వాళ్ళ యొక్క యాక్టివిటీస్ని కనుక ప్రోత్సహించినట్టయితే వాళ్ళకి బాడీ యాక్టివ్గా ఉంటుంది, తద్వారా మైండ్ యాక్టివ్గా ఉంటుంది. ఎవరైనా కూడాను బాడీని యాక్టివ్గా ఉంచుకున్నప్పుడు తద్వారా వాళ్ళ మనసు, మెదడు కూడా బాగా యాక్టివ్గా ఉండి మంచి మార్గంలో ఆలోచించటానికి, మంచి ఆలోచించటానికి ఇది ప్రతి ఒక్కరికి చాలా సహాయపడుతుంది. అందులో ఒక ఒక ఎంకరేజ్మెంట్గా, పిల్లలకి ఎంకరేజ్మెంట్గా ఉంటుందని చెప్పేసి ఈ పొంగూరు నారాయణ క్రికెట్ టోర్నమెంట్ని కండక్ట్ చేయటం జరిగింది. ఇందులో నలభై టీములు పార్టిసిపేట్ చేశాయి. ప్రతి ఒక్కరు మూడవ తేదీ నుంచి ఈ రోజు వరకు జరిగాయి. మధ్యలో రెండు రోజులు వర్షాభావం వలన పోస్ట్పోన్ అయ్యి పదో తేదీతో అవ్వాల్సింది ఈరోజు పన్నెండవ తేదీ ఈరోజు ఫైనల్స్ జరగటము. ఇందులో మొ ఫస్ట్ ప్రైజు నవాజ్ లెవెన్కి వచ్చింది. అందులో సెకండ్ ప్లేస్లో ల‌గాన్ టీం నిలిచింది. థర్డ్ ప్లేస్ని ఇద్దరు పంచుకున్నారు. అది C A M team and eleven eleven stars రెండు టీములు థర్డ్ ప్లేస్ని పంచుకున్నాయి. ఈ రకంగా ప్రతి ఒక్కళ్ళు చాలా స్పోర్టివ్గా పార్టిసిపేట్ పార్టిసిపేట్ చేయటం జరిగింది. దీనిలో కూడా ప్రైజ్ మనీగా ఫస్ట్ ప్రైజ్గా ఇరవై వేల రూపాయలు ఫస్ట్ ప్రైజ్ వచ్చిన వాళ్ళకి, ఫస్ట్ ప్లేస్లో నిలబడిన వాళ్ళకి, అదే రకంగా సెకండ్ ప్లేస్లో నిలబడిన వాళ్ళకి పదివేల రూపాయలు, థర్డ్ ప్లేస్లో నిలబడిన వాళ్ళకి ఏడు వేల రూపాయలు ప్రకటించడం జరిగింది. ఇక్కడ ఎంత అమౌంట్ ఇస్తున్నారు లేకపోతే ఎంత ప్రైజ్ అమౌంట్ అనేది కాదు, వాళ్ళు స్పోర్టివ్గా పార్టిసిపేట్ చేయటం, వాళ్ళు స్పోర్ట్స్లో ఉండేది అది స్పోర్టివ్నెస్ అనేదే క్రీడలో ఉన్న ముఖ్య ఉద్దేశం. స్పోర్టివ్గా తీసుకొని వాళ్ళు ఆటల్లో మమేకమయ్యి వారి యొక్క శక్తియుక్తుల్ని అందులో ప్రదర్శించి వారి యొక్క శరీరాన్ని తర్వాత వారి యొక్క మనస్సుని చాలా ఆరోగ్యవంతంగా ఉంచుకోవటమే, ప్లస్ ఒకరితో ఒకరికి సమన్వయము, ఒకరితో ఒకరి మధ్య ఒకరి మధ్య ఫ్రెండ్షిప్ కానీ వేర్పడటము వారి యొక్క సంయమనానికి దారితీస్తుంది. దీనికి ఇది ఒక పొంగూరు నారాయణ క్రికెట్ టోర్నమెంట్ అనేది ఒక మార్గంగా ఉండటము, దానికి నేను ఈరోజు అటెండ్ అవటము నేను చాలా ఆనందంగా ఫీల్ అవుతున్నాను. గెలిచిన ప్రతి ఒక్కరికి ప్లస్ పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరికి నా ప్రత్యేకమైన అభినందనలు. Thank you.